ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వ్యవస్థని ప్రవేశపెట్టింది గత ప్రభుత్వంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు చేశారు. సుమారు ఈ వాలంటీర్ వ్యవస్థ వలన చాలా వరకు ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కుటుంబానికి కొంతవరకు అన్ని విధాలు కూడా సహకారం అందింది. అంటే ఒక పెన్షన్స్ విషయంలో కానీ, రేషన్ కార్డులు కానీ, మొత్తం ఒకటండి కాదు, ప్రతిదీ మొత్తం వాళ్ళే భారం వేసుకొని 50 కుటుంబాలకి, 50 ఇళ్ళకి ఒక వాలంటీర్ చొప్పున చేయడం జరిగింది. తర్వాత కూటమి ప్రభుత్వం రాకముందు వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తామని, కాసేపు వాలంటీర్లకి శాలరీస్ పెంచుతామని మొత్తానికి ఏదో చేశారు. తర్వాత కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కొన్ని హామీలు ఇవ్వటం కూడా జరిగింది. కాకపోతే ప్రభుత్వం ఏర్పడిన ఈ 7 సంవత్సరాల 7 నెలలు, సుమారు 6 నెలలు దాటి 7 నెలలు మనకి వస్తుంది. ఈ 6 నెలల 7 నెలల కాలంలో వాళ్ళకి సంబంధించిన వాగ్దానాలు, ఎన్నికల వాగ్దానాలు కూడా అమలు చేయలేదన్న ఒక విషయంతో ఈ వాలంటీర్లకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాలంటీర్లు అందరూ కూడా ఈ నెల 2, 3, 4 తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేయబోతూ ఉన్నారు. దీనికి సంబంధించి వాలంటీర్లకు సంబంధించిన రాష్ట్ర నాయకులు కూడా ఒక అల్టిమేటం గవర్నమెంట్కి జారీ చేయడం జరిగింది. వాళ్ళకి ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలని, దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ని కలవటానికి కానీ చంద్రబాబు నాయుడిని కలవటానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదేమైనా వాలంటీర్ వ్యవస్థ ఉండటం వల్ల చాలా వరకు అంటే మంచి చెడు ప్రతి దగ్గర ఉంటుంది. ఒక్కొక్క సచివాలయంలో వాలంటీర్లు వాళ్ళే ఆల్మోస్ట్ జిల్లా కలెక్టర్ హోదాల్లో వాలంటరీ ఇన్ఛార్జీలు వాళ్ళందరూ కూడా జిల్లా కలెక్టర్ హోదాలో ఓవర్ యాక్టింగ్ చేసేవాళ్ళు ఉన్నా కూడా గ్రౌండ్ లెవెల్లో తిరిగి వాలంటీర్లు మాత్రం చాలా కష్టపడవలసి వస్తుంది. చేశారు గతంలో. సో ఇప్పుడున్న ప్రభుత్వం గతంలో ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాల్ని నిలబెట్టుకోవాలని వాళ్ళు కోరుతున్నారు. సరే, ప్రభుత్వం ఏం చేస్తుంది అన్నది మనం ఎదురు చూడవలసిన ఉంది. ఏదేమైనా జనవరి 2, 3, 4 తారీఖుల్లో వాలంటీర్లు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేయడానికి రెడీ అవుతారు.